రాష్టమంతా షాక్, AP రాజధాని మార్పు అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మీకోసం నేను మరిన్ని వీడియో చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఏపీ రాజధాని అమరావతి అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. సో ముఖ్యంగా మనకి ఒక కీలక శాఖనిస్తూ మనకి కీలక ఆదేశాలు జారీ కావడమే జరిగింది. ఇప్పుడు చూడొచ్చు, అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించి సిద్ధమవుతున్న ప్రభుత్వానికి రుణాలు ఇవ్వబోతున్న ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకులు మనకి కీలక శాఖనిస్తూ అభ్యంతరాలు వ్యక్తం చేయడమే జరిగింది. ముఖ్యంగా ఏపీ రాజధానికి వరదల ముప్పు ఉన్నటువంటి నేపథ్యంలో ఇందులో భాగంగా ప్రభుత్వం రాజధానిలో కొండవీటి వాగు ఎత్తుల ఎత్తిపోతల పథకానికి సంబంధించి కూడా మనకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడమే జరిగింది. ఇప్పుడు చూడొచ్చు, రాజధానికి ఉన్న వరదల ముప్పుపై ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకు అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఉన్నట్లు మనకి తెలుస్తూ ఉంది. సో దీంతో ప్రభుత్వం అయితే వరదల నివారణకు అమరావతి రాజధానిలో మరో మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో ఈ మేరకు త్వరలో కార్యాచరణ కూడా ప్రారంభించబోతుంది ఫ్రెండ్స్. సో ముఖ్యంగా మనకి వరదల ముప్పు నుంచి మనకి ఏపీ రాజధాని రక్షించేందుకు ఇటువంటి నిర్ణయం తీసుకోవడం మనకి చాలా వరకు శుభదాయకంగా చూడొచ్చు. కొండవీటి వాగు ఎత్తిపోతల పథకం పక్కనే మరో లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించి అభివృద్ధికి సంబంధించి అమౌంట్ కూడా రిలీజ్ చేస్తూ సంచలన ఆదేశాలు జారీ కావడమే జరిగింది. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.